నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం సింగరేణి ప్రకాశం మైదానం, ప్రగతి మైదానం, సెంట్రల్ పార్క్లలో మార్నింగ్ వాకర్స్ను కలిసి ఓట్లు అభ్యర్థించిన ఖమ్మం పార్లమెంట్ BRS అభ్యర్థి నామా నాగేశ్వరరావు. ఈ సందర్భంగా నామా నాగేశ్వరరావు మాట్లాడుతూ దేశాన్ని అభివృద్ధి చేయాలంటే రైతులు, కార్మికులు అందరి భాగస్వామ్యం ఉంటుందన్నారు. మే పదమూడున జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఖమ్మం నుండి BRS పార్టీ అభ్యర్థిగా, ఖమ్మం జిల్లా వాసిగా, ఒక రైతు బిడ్డగా పోటీ చేస్తున్నానని, తన గుర్తు కారు గుర్తని తెలిపారు.
నామా నాగేశ్వర గారు, నామా నాగేశ్వర BRS పార్టీ.
సార్ సార్ కానీ వెళ్ళండి వెళ్ళండి
నామా నాగేశ్వర చేయండి సార్, మీరు మీరు మేడం చేయండి, మీరు చేయండి, మీరు మీరు.
అవును సార్.
నేను తీస్తూ.
నాయకత్వం, నామాగారి నాయకత్వం, నామాగారి నాయకత్వం.
మేము ఎక్కడికి రామండి, మీకు ఓటేస్తాను, నా తరపున ఒక పది ఓట్లు వేపిస్తాను, మీరు ఇక్కడ చేయించాలి, అది మీ ఇష్టం. ఇక నో డిమాండ్, ఓకే రిక్వెస్ట్.
ఖమ్మం నుంచి BRS పార్టీ తరఫున పోటీ చేస్తున్నాను. నా గుర్తు కారు గుర్తు. ఖమ్మం జిల్లా ప్రజలకందరికి కూడా నేను ఖమ్మం బిడ్డగా, ఒక రైతు బిడ్డగా నన్ను ఆశీర్వదించేప్పటికే రెండు సార్లు పార్లమెంట్కి పంపించారు. మళ్ళొకసారి మీ అందరి ఆశీర్వాదం కావాలని, మీరు తప్పకుండా నా గుర్తు కారు గుర్తు ఓటేయాలని వారిని కోరుకుంటూ, మీరు ఇచ్చిన అవకాశం వల్ల పది సంవత్సరాలలో పార్లమెంట్లో ఎన్నో విషయాల మీద మాట్లాడాను. ముఖ్యంగా కనుక చూసినట్టయితే ఇక్కడ కొత్తగూడెం కొవ్వూరు రైల్వే రైల్వే లైను విషయంలో చూస్తే, నేను ఎప్పుడో చిన్నప్పుడు ఇక్కడ పాల్వంచలు చదువుకుంటేప్పుడు అందరు అనుకుంటేవాళ్ళు, ఇక్కడ నుంచి భద్రాచలం కొత్తగూడెం నుంచి మొదలుకొని కొవ్వూరు రైల్వే లైన్ ఒకటి అలైన్మెంట్ చేసిండ్రు, అది ఇంతవరకు రాలేదని నా చిన్నప్పుడే అంటోళ్ళు. నేను పార్లమెంటుకు పోయిన తర్వాత పార్లమెంట్ సభ్యుడిగా ఆ భద్రాచలం కొవ్వూరు రైల్వే లైన్ వెనకాల నూట ఇరవై ఉత్తరాలు రాసి ఫైనల్గా రెండు వేల పన్నెండులో ఆ రైల్వే లైన్ని శాంక్షన్ చేయించిన. శాంక్షన్ చేయించిన తర్వాత ఇప్పటికది సత్తుపల్లి వరకు లైన్ కంప్లీట్ అయ్యి రన్నింగ్ నడుస్తుంది. అక్కడ నుంచి యాక్చువల్గా ఏంటంటే రాజమండ్రి కలిపటి నుంచి ఇది మొత్తం కూడా కలకటాకి మెయిన్ లైన్ కనెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. అయితే ఈ మధ్యన స్టేట్స్ డివైడ్ కావడంతో తెలంగాణ పోర్షన్ అయిపోయింది, కానీ ఆంధ్ర పోర్షన్ ఇంకా రైల్వే లైన్ కావాల్సిన అవసరం ఉంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నేను ఎంపీ కాకముందు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఒక్క కిలోమీటర్ కూడా నేషనల్ హైవే లేదు. నేను ఎంపీ అయిన తర్వాతనే ఖమ్మానికి నలుపు నలుమూలలు కూడా నేషనల్ హైవేలు కేంద్రంతో పోరాడి తీసుకొచ్చా, రైల్వే లైన్లు తీసుకొచ్చా. ఎంతో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాల్సిన ప్రతి స్కీమును కూడా వదిలిపెట్టకుండా సెంట్రల్ గవర్నమెంట్ మీద పోరాడి తీసుకొచ్చా. దగ్గర దగ్గర పది సంవత్సరాల్లో పదివేల కోట్ల రూపాయల ప్రాజెక్టులు తీసుకొచ్చా. కొన్ని ప్రాజెక్టులు కంప్లీట్ అయినాయి, ఇంకా కొన్ని ప్రాజెక్టులు కావాల్సి ఉన్నాయి. నేను ఖమ్మం జిల్లా ప్రజల్ని, తెలంగాణ ప్రజల్ని కోరుకుంటున్నా, ఇవాళ కేంద్రంలో తెలంగాణ తరపున ప్రశ్నించే గొంతుక కావాల్సి ఉంది. పార్లమెంట్లో ఆ గొంతుకు వినిపించాలంటే అది సాధ్యపడేది ఓన్లీ BRS ఎంపీలు మాత్రమే. గత ఐదు సంవత్సరాలలో ఎన్నోసార్లు ఎన్నో విషయాలలో మరి తెలంగాణకి రావాల్సినటువంటి ప్రాజెక్టు కానివ్వండి, తెలంగాణకి రావాల్సినటువంటి నిధుల విషయాలు కానివ్వండి, తెలంగాణ ప్రజల సమస్యలు కానివ్వండి, ఎన్నో సమస్యల మీద పోరాడాం. అందులో ముఖ్యంగా కనుక చూసినట్టయితే మన తెలంగాణ రైతులు పండించిన వరి పంటని కొనాలని చెప్పి కేంద్రం మీద ఎంతో ఒత్తిడి తీసుకొచ్చినాం. పార్లమెంట్ లోన ఈ విషయాన్ని లేవనెత్తినాం, పార్లమెంట్ బయట కూడా లేవనెత్తినాం. ఆ టైంలో నేను ఇక్కడ నుంచి నలుగురు పార్లమెంటు అభ్యర్థులు బీజేపీ నుంచి గెలిచిండ్రు, ఒక ముగ్గురు కాంగ్రెస్ నుంచి గెలిచిండ్రు. వాళ్ళకు కూడా నేను చెప్పాను, ఇది తెలంగాణ సమస్య, తెలంగాణ రైతుల సమస్య, తెలంగాణ సమస్యలు ఏదున్నా కూడా పార్లమెంట్కి వచ్చేసరికి పార్టీలకు అతీతంగా మనం తెలంగాణ ప్రజలకు అనుకూలంగా ఉండాలని ఎన్నోసార్లు చెప్పినా కూడా ఈ రెండు పార్టీలు ఏ రోజును కూడా తెలంగాణ ప్రజల గురించి కానీ, సమస్యల గురించి కానీ, తెలంగాణకు రావాల్సినటువంటి నిధుల గురించి కానీ ఏ రోజును కూడా వాళ్ళు పార్లమెంట్లో గొంతు ఎత్తలే. ఇది పార్లమెంటే సాక్ష్యం. పార్లమెంట్లో ఎవరేం మాట్లాడినా, ఎవరిన్ని క్వశ్చన్స్ చేసినా అవన్నీ కూడా అక్కడ రికార్డ్ అవుతాయి. అందుకనే నేను తెలంగాణ ప్రజల్ని మరి ముఖ్యంగా కోరుకునేది ఏంటంటే, ఇవాళ పార్లమెంట్లో ప్రశ్నించే గొంతుకగా BRS ఎంపీని గెలిపించి పంపించాలని, అదేవిధంగా మీరు రెండు సార్లు ఆశీర్వదించి దీవించి మీరు ఖమ్మం బిడ్డనని, ఇక్కడ ఒక రైతు బిడ్డనని నాకు మంచి మెజార్టీ గెలిపించారు. ఈసారి కూడా నా గుర్తు కారు గుర్తుకు ఓటేయాలని, బ్యాలెట్లో మొదటి సీరియల్ నెంబర్ నెంబర్ వన్లోనే నా ఫోటో, నా గుర్తు ఉంటుంది కాబట్టి తప్పకుండా కూడా కారు గుర్తు మీద ఓటేసి మళ్ళీ ఒకసారి ఆశీర్వదించమని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.